పున్నమి అడవిలో మూలికల కోసం అటు ఇటు చూసుకుంటూ నడుచుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే సడన్గా గోతిలో పడిపోతుంది. అయ్యో ఇదేంటి, జంతువుల కోసం పెట్టిన ఉచ్చులో నేను పడిపోయాను, ఇప్పుడు ఎలా అని చెప్పి పున్నమి మనసులో అనుకుంటూ ఉంటుంది. లేడి పిల్ల బోనులో పడింది, పదండ్రా చూద్దాం అని చెప్పి అగ్నిదేవ్ రౌడీలతో చెప్తూ ఉంటాడు. ఇక అగ్నిదేవ్ రౌడీలను తీసుకొని పున్నమి పడిన గోతి దగ్గరకు వెళ్తూ ఉంటాడు. ఇక అదే టైంలో పున్నమి ఇక్కడ ఎవరైనా ఉన్నారా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అమ్మో, ఇలా అరిస్తే గనక పులులు కూడా రావచ్చు, అరవకపోవడమే మంచిది అని చెప్పి మనసులో అనుకొని అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ గోతిలో నుంచి ఎలా బయటపడాలి ఆలోచించాలి అని చెప్పి పున్నమి మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే సడన్గా అగ్నిదేవ్ రౌడీలతో పున్నమి దగ్గరకు వస్తాడు. పున్నమిని చూసి అగ్నిదేవ్ నవ్వుతూ ఉంటాడు. ఇక పున్నమి అగ్నిదేవుని చూసి అగ్నిదేవ్ గారు మీరా అని చెప్పి అంటూ ఉంటే నేనే పున్నమి అని చెప్పి అగ్నిదేవ్ నవ్వుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.